నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. వారాహిదేవి నవరాత్రులు ఇక మనము నాలుగో రోజుకైతే చేరుకున్నామండి. ఈ నాలుగో రోజు పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఈ రోజున వెలిగించవలసిన ప్రత్యేకమైన దీపం ఏంటి, అసలు ఈ దీపం ఎందుకు వెలిగించుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ రోజు కనుక ఈ దీపాన్ని వెలిగించుకోవడం కుదరకపోతే మళ్ళీ ఈ దీపం ఎప్పుడు పెట్టుకోవచ్చు, ఈ విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి అనేది పూర్తిగా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వారాహిదేవి నవరాత్రులు మొదటి రోజు నుంచి కూడా రెండో రోజు, మూడో రోజు ఇలా ఎప్పుడు చేసుకోవాలి ఏంటి అనేది షేర్ చేస్తూ వస్తున్నానండి నేను. అలాగే ఇప్పుడు నాలుగో రోజు చూపిస్తాను కదా, ముందు ముందు పంచమి అనేది ఎంతో విశిష్టత కలిగింది. అలాగే సప్తమి, అష్టమి కూడా చాలా మంచి రోజులండి. అవన్నీ కూడా ఎలా చేసుకోవాలనేది నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తూ వస్తాను. అవన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వారాహిదేవి నవరాత్రులలో 3 రోజులు చేసుకునేవారు, 5 రోజులు చేసుకునేవారు, లేదా చివరి 3 రోజులు అలా చేసుకునే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. వాటి గురించి కూడా కొన్ని సందేహాలు అడిగారు. అవి కూడా నేను ఇక్కడ క్లారిటీ ఇస్తూ ఈ వీడియోని అయితే నేను షేర్ చేస్తున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి. ప్రత్యేకమైన ఉప్పు దీపంతో చేసుకునే ఈ మంగళవారం పూట చాలా విశిష్టత కూడుకున్నది. అది ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు క్లారిటీ అనేది ఇస్తాను. అయితే వారాహిదేవి నవరాత్రిలో నాలుగో రోజు మనకి జూలై 16వ తారీఖు మంగళవారం పూట వచ్చిందండి. మనకి అమ్మవారివి ప్రత్యేకమైన రోజులుగా మంగళ శుక్రవారాలు చెప్తూ ఉంటాం కదా. మరి అటువంటి ప్రత్యేకమైన రోజున ఉప్పు దీపం కనుక వెలిగిస్తే చాలా మంచిది. ఆ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి ఏంటి అనేది షేర్ చేస్తున్నానండి. అయితే ఇక్కడ కొన్ని సందేహాలు కూడా అడుగుతూ ఉన్నారు కదా, అవి కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ నేను చిన్న మట్టి పాత్రలో అయితే కుండల్లో అయితే ధనము ధాన్యము పెట్టుకున్నాను. మనం ఎప్పుడూ కూడా కష్టపడ్డ దానికి ప్రతి రూపాయి కూడా మనకి రావాలి అని కోరుకుంటూ ఉంటాము. అందుకనే అమ్మవారికి మనం ఏవైతే సమర్పిస్తామో అవి మన ఇంట్లో ఎప్పుడూ కూడా అక్షయంగా ఉంటాయి అని ఒక నమ్మకం. కాబట్టి ఇక్కడ నేను ధనము ధాన్యము కూడా ఈ విధంగా పెట్టుకున్నాను కుండల్లో. మీరు ఇష్టం ఉంటే మీరు కూడా పెట్టుకోండి, చిన్న చిన్న పాత్రలో అయినా కానీ ప్లేట్స్లో అయినా కానీ. ఇక ఆ తర్వాత ప్రత్యేకంగా వెలిగించుకునే ఉప్పు దీపం కోసం ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకోవాలండి. ఒక మట్టి ప్రమిద అనేది తీసుకోండి. ఇది కొత్తదే అవనవసరం లేదు, మనం ఆల్రెడీ వాడుకున్నదైనా సరే ఒకసారి కడిగేసి వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా గంధం కానీ పసుపు బొట్లు కానీ పెట్టుకోండి. ఈ ఉప్పు దీపం ఎందుకు వెలిగిస్తారు అని అంటే మనకి ఎటువంటి రుణ సమస్యలున్నా, అప్పుల బాధలున్నా, రావాల్సిన ధనం రాకపోయినా, అలాగే మనం ధన వృద్ధి లేకుండా ఇంట్లో ఏదైనా అనవసరపు ఖర్చులు ఇంట్లో అవుతూ ఉన్నా అటువంటివన్నీ కూడా తొలగిపోవడం కోసం ఈ ఉప్పు దీపారాధన అమ్మవారికి చేసుకుంటే చాలా మంచిది. నెగిటివ్ ఎనర్జీని ఉప్పు లాక్కుంటుంది అని అంటారు కాబట్టి మన ఇంట్లో ఎటువంటి నకారాత్మక శక్తి ఉన్నా కూడా అదంతా బయటకు వెళ్ళిపోయి మనకు వచ్చే ప్రతి రూపాయి కూడా అవసరానికి మాత్రమే ఖర్చు పెట్టుకుంటూ మనకి ఇంట్లో ఆర్థిక వృద్ధి జరుగుతుంది, అంటే సంపాదన పెరుగుతుంది అని చెప్పి ఒక నమ్మకం. కాబట్టి మంగళవారం పూట వెలిగించుకునే ఈ దీపం వల్ల మంచే జరుగుతుందండి. కాబట్టి ఈ విధంగా ఒక ప్లేట్లో కూడా ముగ్గు పెట్టుకొని ఈ మట్టి ప్రమిద దాంట్లో పెట్టుకొని ఉప్పునైతే పోసుకోండి. అయితే ఎప్పుడైనా ఈ ఉప్పు దీపారాధన చేస్తున్నప్పుడు కొత్త ప్యాకెట్ అనేది రాళ్ల ఉప్పు అంటాం కదా, మనం కల్లుప్పు అంటాం, ఆ ఉప్పు తెచ్చుకోండి. మెత్తడి సాల్ట్ కాదు, రాళ్ల ఉప్పు. ఈ దీపం ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందేనండి. మరొకసారి కొత్తగా చూసే వాళ్ళ కోసం వివరంగా చెప్తాను. ఈ రాళ్ల ఉప్పును అనేది తెచ్చుకోండి. తెచ్చుకొని పైన మళ్ళీ మనం 2 దీపాలు అనేవి పెడతాం కాబట్టి 2 దీపాలను కూడా అందంగా అలంకరించుకోండి. ఏ పూజలో అయినా మనం అలంకరణ చేస్తున్నామంటే అది మన కోసం, అమ్మవారి కోసం కాదండి, అది గుర్తుంచుకోవాలి.
మీరు ఎన్ని పూలు పెట్టినా, ఎన్ని దీపాలు వెలిగించినా మనకి భక్తిభావం, అలాగే మనం చేసుకునే పూజ నిండుగా ఉండటం కోసం మాత్రమే మనం ఆ కాసేపు భగవంతుని దగ్గర కూర్చుంటున్నాము అని అంటే ఎంత నిండుగా ఉంటుందో, మన మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది, దైవభక్తి పెరుగుతుందన్న ఉద్దేశంతో మీ దగ్గర మీ శక్తి మేరకు మీరు ఎంతైతే చేసుకోగలరో ఆ విధంగా ఏర్పాటు చేసుకొని చేసుకోండి. ఇక ఆ తర్వాత నేను రెండు ప్రమిదలను కూడా అలంకరించిన తర్వాత ఉప్పు మీద అయితే ఈ విధంగా పెట్టాను కదా. ఆ తర్వాత లోపల ఒత్తులు అయితే వేయాలి. ఇవి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేస్తే సరిపోతుంది, ఎరుపు ఒత్తులు కానీ మామూలు ఒత్తులు కానీ. నేనైతే కమల దీపం ఒకటి నాది కొంచెం కలర్ షేడ్ అయినట్టుగా వచ్చేసిందండి. దాని అడుగున స్టాండ్ లాగా ఏదైతే ఉంటుందో ఆ స్టాండ్ని ఇక్కడ విక్స్ లాగా ఉపయోగించి నేను ఆ ఒత్తుల్ని దాంట్లో పెట్టి దీపం కింద వెలిగించుకుంటున్నాను. స్టాండ్ లాగా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఆ తర్వాత వచ్చేసి ముందుగా మనం ఏ పూజ చేసినా గణపతిని ఆరాధిస్తాం కాబట్టి మామూలు దీపారాధన, అలాగే నిత్యం చేసుకున్నట్టుగా కామాక్షి దీపారాధన వెలిగించుకున్నాను. ఆ తర్వాత మొదటిగా వినాయకుడికి అయితే పూజ చేసుకోవాలండి. అయితే పసుపు వినాయకుడిని ఏ రోజుకా రోజు ఉద్వాసం చెప్పాలా, ఎలా పెట్టుకోవాలి, ఎలా పూజ చేయాలని నేను ప్రత్యేకంగా ఒక వీడియో అయితే పెట్టున్నాను. ఒకసారి ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇక్కడ మొదటిగా గణపతికి కూడా పూజ చేసుకొని ఆ తర్వాత ధూపం చూపించి పండు కానీ ఏదైనా నైవేద్యం పెట్టేసి స్వామివారికి. ఇక్కడ ఈ రోజు అమ్మవారికి నేను పాలతో అభిషేకం చేసుకుంటున్నానండి. మీరు విగ్రహం ఉన్న వాళ్ళైతే కనుక పాలు, పంచామృతాలు, పసుపు, కుంకుమ, గంధం ఇటువంటి వాటితో అయినా మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. ఒకవేళ పాలతో అభిషేకం చేసినట్లయితే కనుక అవి తర్వాత తీర్థం కింద తీసుకోవడానికి చూడండి. ఆ తర్వాత ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో పోయండి. అదే అభిషేకం జలంతో చేసినట్లయితే కనుక అవన్నీ పూజ చేసిన వాళ్ళు అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులందరి మీద ఆ టైంకి ఉంటే చల్లండి. చల్లిన తర్వాత ఇల్లంతా కూడా చల్లండి. ఆ తర్వాత మిగిలిన వాటర్ని ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో అయితే పోసేయండి. ఈ విధంగా అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత అమ్మవారికి కూడా హారతి చూపించి ఇప్పుడు శుద్ధి చేసి అమ్మవారిని సిద్ధం చేసుకోవాలి. అయితే రాళ్ళ ఉప్పు కొత్త ప్యాకెట్ తెచ్చుకోమని చెప్పా కదండి. ఒకవేళ మీరు ఇన్ని మంగళవారాలని కానీ ఏదైనా ఇన్ని శుక్రవారాలని కానీ చేద్దాం అనుకుంటే కనుక మీరు ఒక 3 మంగళవారాలు, 5, 7, 9 ఇలా ఇన్ని మంగళవారాలైనా వారాహి నవరాత్రులు అయిపోయిన తర్వాత కూడా మీరు కంటిన్యూగా చేసుకోవచ్చు. ఎవరికైనా ధన సమస్యలు, అప్పులు ఉండి తీరట్లేదనుకున్నా, లేదా మనకి రావాల్సిన డబ్బులు రాకపోయినా, అనవసరంగా ఏదో ఒక అనారోగ్యాలకు కానీ ఏదో ఒక తెలియని ఖర్చు ఇంట్లో అవుతున్నా, వచ్చిన డబ్బు నిలవకపోయినా అటువంటివన్నీ కూడా సాధ్యమైనంత వరకు తొలగిపోవడం కోసం ఈ ఉప్పు దీపారాధన బాగా పనిచేస్తుంది. నమ్మి పెట్టండి. ఇటువంటి ప్రత్యేకమైన దీపం పెడితేనే ఫలితం వస్తుందా అని కాదండి. మనం భక్తితో చేసి నమ్మి చేసేది ఏదైనా కూడా మనకి మంచి కలగచేస్తుంది. కాబట్టి ఈ విధంగా దీపాన్ని అయితే వెలిగించండి. ఆ తర్వాత ఇక్కడ నేను జస్ట్ నా దగ్గర పండ్లు నిండుగా ఉన్నాయండి, తెచ్చుకున్నాను కాబట్టి అందుకని ఆ పండ్లతోనే అమ్మవారికి అలా అలంకరణగా పెట్టాను. అలా పెట్టాలని రూల్ అయితే ఏం లేదు, నేను అమ్మవారికి సమర్పించుకున్నట్టుగా ఆ విధంగా పండ్లనైతే పెట్టుకున్నాను. ఆ తర్వాత మీరు వెలిగించుకునే ఉప్పు దీపం ఏదైతే ఉందో దీన్ని ఐశ్వర్య దీపం అని అంటారు. ఐశ్వర్యాన్ని కలగచేస్తుంది కాబట్టి ఐశ్వర్య దీపం అని అంటారు. ఆ దీపాన్ని కూడా వెలిగిస్తూ మీ సమస్య అనేది అమ్మవారి ముందు ఉంచి అది తీరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దీపాన్ని వెలిగించి ఆ దీపం ముందు కూడా 2 అక్షింతలు కానీ పూలు కానీ వేసి నమస్కారం దీపలక్ష్మి కూడా చేసుకోండి. ఆ తర్వాత మీరు నిత్యం ఇప్పుడు అమ్మవారికి పూజ అయితే ఎలా చేస్తున్నారో అలానే చేయండి. అయితే ఇక్కడ ఉప్పు పోసేటప్పుడు కొత్త ఉప్పు తెచ్చుకోమన్నాం కదండి.
ఒక్కసారి వెలిగించినట్లయితే కొత్త ఉప్పు తెచ్చుకొని దాంట్లో కొంచెం తీసి ముందుగా దీపం వెలిగించిన తర్వాత మిగతా ఉప్పుని ఇంట్లో వాడుకోవచ్చు. ఒకవేళ మీరు 3, 5, 7 మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ ఇలా ఉప్పు దీపం అంటే 9, 11 ఇలా చేస్తూ ఉంటారు. అలా చేయాలి అని మొదలు పెట్టాలనుకుంటే గనక ప్రతి వారం ఉప్పు తెచ్చుకుంటే మన ఉప్పు అంతా ఏం చేస్తామండి? ప్రతి వారం ఉప్పు ప్యాకెట్ ఒక్కొక్కటి కొనలేం కదా, తెస్తాము. ఉప్పు కూడా మనం లిమిట్గానే వంటలో వాడుతూ ఉంటాం కదా. అటువంటప్పుడు వేస్ట్ అవ్వకుండా ఒక ఉప్పు ప్యాకెట్ తెచ్చుకొని ఇన్ని మంగళవారాలు చేయాలి అని అన్నప్పుడు ముందుగా మీకు ఎంతైతే కావాలో అంతవరకు కూడా చూచాయిగా తీసుకొని ఒక సపరేట్గా ఒక బాక్స్లో అయితే పోసి పెట్టేసుకోండి. ఆ ఉప్పుని ఇక విడిగా మళ్ళీ తాకకండి, పూజలప్పుడే తాకండి. అలా మళ్ళీ ఆ ఉప్పు అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ప్రతిసారి వెలిగిస్తున్నప్పుడల్లా ఒక ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోమనంటే ఆ ఉప్పు కూడా మనం ఎక్కువ వాడనప్పుడు ఆ విధంగా కూడా మనకి వేస్ట్ అవ్వకూడదు కదా, మనీ వేస్ట్ అవ్వకూడదు, తినే ఫుడ్ కూడా వేస్ట్ అవ్వకూడదు. కాబట్టి ఒకసారి ఉప్పు ప్యాకెట్ కొత్త తెస్తే కనుక అది ప్రత్యేకంగా పూజలకే ఉంచేసుకోండి. ఆ విధంగా మీరు ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారికి చక్కగా దీపాన్ని వెలిగించిన తర్వాత మీరు అమ్మవారికి అష్టోత్తరం చదువుతున్నారా, అన్ని ఉపచారాలతో పూజ చేస్తున్నారా, లేదా వారాహి కవచం చదువుకుంటున్నారా, మీరు ఏదైతే నిత్యం ఈ వారాహి నవరాత్రులు అమ్మవారికి చేస్తున్నారో అదే విధంగా చేసుకోండి. ఎక్కడైతే ఉప్పు దీపాన్ని వెలిగించారో ఆ దీపం దగ్గర కూడా పూలతో కానీ అక్షింతలతో కానీ పూజ అనేది చేసుకోండి. ఇటువంటి దీపం వల్ల వచ్చిన నష్టమైతే ఏం లేదండి. కాకపోతే మనం కష్టపడే ప్రతి రూపాయి ధర్మబద్ధంగా మనకి చేరాలి అని అమ్మవారికి నమస్కరించుకుని పూజ చేసుకోవడమే. అయితే ఈ ఉప్పు దీపాన్ని మంగళ శుక్రవారాల్లో వెలిగించుకుంటూ ఉండాలి. మరి ఈసారి నవరాత్రిలో మంగళవారం నాలుగో రోజు వచ్చింది కాబట్టి మీరు ఈ దీపాన్ని వెలిగించుకోండి. ఒకవేళ మీరు ఈ వారాహి నవరాత్రులు అనేవి ప్రత్యేకమైనవి రోజులు కాబట్టి ఒకవేళ మీరు ఈ నాలుగో రోజు చేసుకోలేకపోతే మీరు విడిగా ఈ నవరాత్రిలో ఏ రోజైనా వెలిగించుకోవచ్చు. శుక్రవారం రాబోతుంది, ఆ శుక్రవారం వెలిగించుకోవచ్చు, చివరి రోజు వెలిగించుకోవచ్చు. విడి రోజుల్లో మనం చేసేటట్లయితే మంగళ శుక్రవారాల్లో ఏ రోజైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రత్యేకంగా అమ్మవారి నవరాత్రి రోజుల్లో ఉన్నాం కాబట్టి ఈ రోజుల్లో ఏ రోజైనా ఈ దీపాన్ని పెట్టుకుంటే మంచిది. కుదిరిన వాళ్ళు మంగళవారం శుక్రవారం పెట్టుకోవడానికైతే ఈ నవరాత్రుల్లో ట్రై చేయండి. అమ్మవారికి మంచి పూలతోనూ అలాగే అక్షింతలతోనూ ఈ విధంగా పూజ చేసుకొని వారాహి కవచాన్ని మాత్రం రోజు పఠించడానికి ప్రయత్నించండి. ఇంకొకటి చెప్పాలనుకుంది, అమ్మవారి పటాన్ని ఏదైనా అలంకరించాలి అంటే బొట్లు కొంచెం ఇదిగా ఉన్నాయి, తుడవాలి, పెట్టాలనుకుంటే పటాన్ని పక్కకు తీయచ్చు అని అడుగుతున్నారు. అసలు తీయద్దు. మీరు పటాన్ని అక్కడే ఉంచి మీరు ఆ బొట్లు అనేవి ఒకసారి క్లాత్ ఏదైనా తీసుకొని పటాన్ని పట్టుకుని ఒక చేత్తో ఇంకో చేత్తో తుడిచి మళ్ళీ గంధం బొట్లు కావాలంటే పెట్టుకోండి. అది కూడా మంగళ శుక్రవారాలు కాకుండా ఈ నవరాత్రుల్లో చేసుకోండి. అలాగే అమ్మవారికి ఈ మంగళవారం పూట ధనం ధాన్యము రెండు కూడా మన ఇంట్లో నిల్వ ఉండాలి, ఎప్పుడు కూడా అక్షయంగా ఉండాలి, వృద్ధి జరుగుతూ ఉండాలి అని కోరుకున్నాం కాబట్టి నేను ఆ మట్టి కుండల్లో కూడా ధాన్యము అలాగే బియ్యము అలాగే ధనాన్ని పోసి అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. ఏవైతే అమ్మవారి దగ్గర పెడతామో అవి మన ఇంట్లో ఎప్పటికీ ఉంటాయి అని ఒక నమ్మకంతో మాత్రమే. ఆ తర్వాత అమ్మవారికి సమర్పించేవి కూడా చిట్టి గాజులు అలాగే కాయిన్స్తో పూజను చేసుకుంటున్నాను. వీటిని కూడా గవ్వలు చిట్టి గాజులు పూజలో ఉన్నవి ఏం చేయాలని అడుగుతున్నారు కదా, ఇటువంటివి ఏవైనా కూడా మళ్ళీ మళ్ళీ మనకి పనికొచ్చేవే కాబట్టి చిట్టి గాజులు అవన్నీ ఒకసారి మళ్ళీ మనం పూజ దగ్గర తీసేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సారి అమ్మవారి పూజ చేస్తున్నప్పుడు వాడుకోవచ్చు. ఈ కాయిన్స్ కూడా కొన్ని మీ దగ్గర 11, 9 ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని కాయిన్స్ మీరు 108 లేదా అట్లా అమ్మవారికి పూజ చేయాలనుకున్నప్పుడు ఆ కాయిన్స్ని సపరేట్గా ఒక చిన్న పర్సులో పెట్టేసుకోండి. అవి పూజలకి మాత్రమే వాడుతూ ఉండండి.
ఈ విధంగా ఉప్పు దీపాన్ని వెలిగించుకొని ఈ నవరాత్రుల్లో కూడా అమ్మవారికి ఇవి సమర్పిస్తూ పూజ చేసుకోండి. అయితే ఉప్పు దీపాన్ని ఎప్పుడు తీసేయాలి అని అంటే మనం మంగళవారం రాత్రులు చేస్తున్నాం కదా వారాహి నవరాత్రులు, బుధవారం ఉదయం తీసేయచ్చు, మంగళవారం తీయకండి అక్కడి నుంచి, ఎందుకంటే అమ్మవారికి పూజ చేస్తుంది కాబట్టి బుధవారం ఉదయం కూడా మళ్ళీ తీసేసి ఆ దీపాన్ని దాంట్లోనే మళ్ళీ వెలిగించకండి. ఆ దీపాన్ని తీసి పక్కన పెట్టి ఉదయం కూడా పూజ చేసుకోవాలని అడుగుతున్నారు కదా. ఎప్పుడైనా అమ్మవారు మన ఇంట్లో ఉందంటే రెండు పూట్ల దీపారాధన నైవేద్యం తప్పనిసరి. అటువంటప్పుడు ఏంటంటే ఒక దీపం పెట్టి అమ్మవారికి పాలు పండ్లు అయినా నైవేద్యం పెట్టినా సరిపోతుంది. ఇలా కనుక అమ్మవారికి మంగళవారం ఉప్పు దీపం వెలిగించుకున్న వాళ్ళైతే కనుక మీరు ఏం చేస్తారంటే బుధవారం ఉదయం ఈ ఉప్పు దీపాన్ని తీసేసి ఆ దీపపు కుందులు ప్రమిదలు ఏవైతే మట్టి వాడారో అవన్నీ వాష్ చేసుకొని మళ్ళీ మనం నెక్స్ట్ పూజలకి వాడుకోవచ్చు. ఆ ఉప్పు ఏదైతే ఉందో ఆ ఉప్పు షింకులో వేయడం కానీ ఎవరు తొక్కే ప్రదేశంలో కానీ వేయకండి. వాటర్లో కలిపేసి ఆ వాటర్ని అప్పుడు చెట్టు మొదట్లో వేయచ్చు. షింకులో వేసేటట్టయితే కనుక, అంటే అందరి దగ్గర చెట్ల దగ్గరికి వెళ్ళి అన్నీ వేయడానికి అవ్వకపోవచ్చు కదా, అటువంటప్పుడు షింకులో వేసేటట్టయితే కనుక ఆ షింక్ క్లీన్గా ఉండాలి. ఎంగిలికి సంబంధించినవి కానీ తిన్నవి కానీ అవేవి కూడా ఉండకూడదు. ఉప్పు ఏంటంటే డైరెక్ట్గా వేయడం కన్నా వాటర్లో కలిపేసి అది కరిగిన తర్వాత ఆ వాటర్ని ఏదైనా చెట్టు మొదట్లో పోయడం అనేది చాలా మంచిది. ఆ విధంగా ఒక విధంగా నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది అని, మనకి ధనవృద్ధి అంటే డబ్బు వృద్ధి అవుతుందని ఒక చిన్న నమ్మకం అండి. ఒక చిన్న దీపం పెట్టడం వల్ల మనకు వచ్చే నష్టమైతే ఏమీ లేదు. కాబట్టి ఇటువంటివి చిన్న చిన్న రెమెడీస్ అనేవి ఖర్చుతో లేని పని. జస్ట్ ఉప్పు అనేది మనం ఒకసారి తెచ్చుకున్నామనంటే కొంత దీపం పెట్టిన తర్వాత మళ్ళీ మన ఇంట్లో వాడుకోదగ్గదే కాబట్టి ఆ విధంగా తెచ్చుకొని మీరు ఈ పూజ అనేది చేసుకోండి. మంగళవారం పూట కలిసి వచ్చింది కాబట్టి ఈ విధమైన ఉప్పు దీపంతో ప్రత్యేకంగా వారాహి నవరాత్రి నాలుగవ రోజు పూజ అనమాట. అమ్మవారికి కూడా ధూపం అనేది ఎక్కువ వేస్తూ ఉండండి. అది అమ్మకి చాలా ఇష్టమైంది. ధూప్ స్టిక్స్తో కానీ ఈ విధంగా బొగ్గులతో సాంబ్రాణి పౌడర్ వేసి కానీ ధూపాన్ని అనేది ఎక్కువ సమర్పిస్తూ ఉండండి. మీరు ఏవైతే వండి పెడుతున్నారో, ఈ ముఖ్యంగా వచ్చేసి నాలుగో రోజు పెట్టవలసిన నైవేద్యం కూడా ఒకటి ఉందండి. దద్దోజనం, గారెలు అంటే ఒక్కొక్క రోజు ఒక నైవేద్యం పెడతారు, అది అడుగుతున్నారు. థర్డ్ డే వచ్చేసి కొబ్బరన్నం పాయసం అని చెప్పాను. ఫోర్త్ డే వచ్చేసి దద్దోజనం, గారెలు అవి వండితే పెట్టండి. ఒకవేళ మీరు వండలేకపోతే బెల్లం పానకం మాత్రం తప్పనిసరిగా పెట్టేలాగా అమ్మవారికి నివేదన చేసుకోండి. పండ్లు, దానిమ్మ గింజలు ఇటువంటివి కూడా పెట్టచ్చు. మరి ప్రసాదంగా ఏవైతే నివేదన చేశారో అమ్మవారికి నైవేద్యంగా అది తప్పనిసరిగా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ వెంటనే పూజ అయిన తర్వాత కాసేపు దీపారాధన ఇదవుతుంది కదండి, కొండెక్కుతుంది కదా, అప్పుడు ఆ ప్రసాదం కూడా తీసుకొని మనం ఇంట్లో అందరూ కూడా కుటుంబ సభ్యులు తినచ్చు. ఇదండి వారాహి నవరాత్రి నాలుగో రోజు పూజా విధానం. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.